Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వేటపాలెం మండలం వినాయకపురానికి చెందిన మానికల దీపిక అలియాస్ వేటగిరి ప్రమీల హత్య కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ప్రమీల గత కొంతకాలంగా చెడు అలవాట్లకు గురై అనేకులతో అనైతిక సంబంధాలు పెట్టుకుందని, ఈ క్రమంలో ఒకటవ నిందితుడు ఈగ వెంకటేశ్వరరావు మరియు రెండవ నిందితుడిగా సైకం నాగబాబు ఆమెను హత్య చేయ నిర్ణయించుకున్నారని పోలీసులు వెల్లడించారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన Chirala D S P, rural C I, S I సిబ్బందిని బాపట్ల ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
ఆదివారం ఏంటంటే మన శనివారం నైట్ ఆదివారం ఏంటంటే బాగా ఇబ్బంది పడేవాళ్ళం.
తేదీన మనకు వేటపాలెం పోలీస్ స్టేషన్లో Manikala Deepika alias Vetagiri Pramila, wife of Yedukondalu, ఇరవై నాలుగు సంవత్సరాల యువతి, యానాది కులము, వినాయకపురం గ్రామం, రామన్నపేట పంచాయతీ. ఈ ఈ అమ్మాయి గత ఒక నెల రోజుల నుంచి కనబడటం లేదని చెప్పేసి వాళ్ళ అత్తయ్య గారు మనకి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ దీపిక అలియాస్ ప్రమీల అనే అమ్మాయి భర్త చనిపోయాడు. అప్పుడప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళి వచ్చే అలవాటు ఉండడంతో వాళ్ళు కూడా పెద్దగా అంతగా పట్టించుకోలేదు. కానీ నెల రోజులు దాటినా కానీ రాకపోయేటప్పటికీ వీళ్ళు వేట వేటపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే రోజు మన వేటపాలెం ఎస్ఐ గారు ఆ కంప్లైంట్ని ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే రెండవ తేదీన ఈ నాగవరపమ్మ టెంపుల్ ఏరియాలో ఒక గుర్తు తెలియని మహిళ శవం బయటపడింది. బయటపడినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఈ శవం ఈ అమ్మాయిదే అని చెప్పేసి భావించడం జరిగింది. మనం ఆ ఫోటోలని ఇట్లాగా ఈ దీనికి బ్రీఫ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. ఈ కేసుకు సంబంధించి వాళ్ళు ఒప్పుకున్నారు. ఏమని చెప్పారంటే ఈ దీపిక అనే దీపిక అలియాస్ ప్రమీలని మేము చంపడం జరిగింది. చంపిన తర్వాత ఈ నాగవరపమ్మ ఆ టెంపుల్ రోసయ్య కాలనీ ఏరియా అటువైపు పూడ్చిపెట్టామని చెప్పేసి చెప్పారు. తర్వాత ఏమైందంటే ఈ బాడీ ఆల్రెడీ రెండవ తేదీన బయటపడిన బాడీకి సంబంధించి ఇన్వెస్టిగేట్ అది ఎవరిది అంటే అది మాకు తెలియదు సార్, ఇది ఆల్రెడీ మేము చంపి పూడ్చిపెట్టడం జరిగింది, మీరు వస్తే మేము చూపిస్తాము, ఫలానా చోట పూడ్చిపెట్టామని చెప్పి చెప్పారు. ఎందుకు చెప్పారంటే దీనికి కారణం ఉంది. ఈ ఈగా వెంకటేశ్వరరావు యొక్క సొంత చెల్లెలిని సైకం నాగబాబు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ నాగబాబు ఈ మృతురాలు ఈ దీపిక అలియాస్ ప్రమీలతో కనెక్ట్ అవ్వడం జరిగింది. మేము దీన్ని అప్పటిదాకా ఉమెన్ మిస్సింగ్ కేసు ఉన్నదాన్ని మేము కూడా దాన్ని సీరియస్గా తీసుకుని ఆ ఇన్వెస్టిగేషన్ ని చీరాల రూరల్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. Chirala rural C I Seshagirirao and Vetapalem S I Venkateswarlu వాళ్ళ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్స్ అచ్చయ్య, అట్లాగే తన్నీరు శ్రీను, నరసింహారావు, షేక్ బాజీ, పిసి బాలచంద్ర వీళ్ళందరూ కలిసి ఒక టీంగా ఏర్పాటు చేసుకుని వీళ్ళని ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. ఈ కేసు గురించి ఎప్పటికప్పుడు మా ఎస్పీ గారు తుషార్ డూడి గారు ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన సూపర్విజన్లో నా యొక్క ఆదేశాల మేరకు వీళ్ళు ఈరోజు వాళ్ళని ముద్దాయిలని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఈ కేసుని కన్ఫెస్ చేసి ఆ మధ్యవర్తుల సమక్షంలో అక్కడికి తీసుకెళ్లి బాడీ అక్కడ ఉంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఆ బాడీ ఉంది అక్కడ లోపల ఉంది అనగానే మనం ఎంఆర్ఓ గారికి, వేటపాలెం తహసీల్దార్ గారికి రిక్విజిషన్ ఇచ్చి బాడీని ఎగ్జ్యూమ్ చేయడం జరిగింది. అంటే పూడ్చిపెట్టిన బాడీని బయటకు తీయడం జరిగింది. ఆ బాడీని ఆమెకి ఈ ప్రమీలాని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే తనకి ఒక పచ్చబొట్టు కుడి చేతి మీద బాబు అని చెప్పేసి ఒక పచ్చబొట్టు ఉంది. ఆ పచ్చబొట్టు తర్వాత ఆమెకి కుడికాలికి కొద్దిగా పెక్కులుగా కాలి వేళ్ళు ఉంటాయి. ఆ కాలి వేళ్ళు కూడా అట్లాగే మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ బంధువుల్ని చూపిస్తే వెంటనే
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పోలీస్ స్టేషన్లో Chirala D S P Mohammed Moin, rural C I Panthagani Seshagirirao, Vetapalem S I Meesala Venkateswarla సమక్షంలో జాతీయ దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు పోస్టర్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు షేక్ కాలేష్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా దివ్యాంగుల హక్కుల చట్టం చీరాల డివిజన్ పరిధిలోని ప్రతి పోలీస్ స్టేషన్లలో అమలు పరచాలని, దివ్యాంగులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే సెక్షన్ నైన్టీ టూ ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరడంతో డీఎస్పీ ఎండి మోయిన్ మాట్లాడుతూ దివ్యాంగుల హక్కుల చట్టం వచ్చి సంవత్సరాలు గడుస్తున్నా నేటికి చాలా మందికి దీని గురించి తెలియదని, సంబంధిత పోలీస్ స్టేషన్లలో దీని గురించి అవగాహన కల్పించాలని చీరాల రూరల్ సీఐ వేటపాలెం ఎస్ఐలను ఆదేశించారు.
Thank you sir. అయిపోయిందా?
టెన్ సెకండ్స్ వచ్చింది. థర్టీ కంపల్సరీయా? టెన్ ఫిఫ్టీన్ వచ్చింది వస్తాయి సార్.
అయిపోయింది సార్.
నా పేరు షేక్ కాలేషా, నవ్యాంధ్ర వికలాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు వేటపాలెం మండల పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి చీరాల డివిజన్ డిఎస్పీ గారైన మొహమ్మద్ మొయిన్ గారికి మరియు చీరాల రూరల్ సిఐ శేషగిరిరావు గారికి, వేటపాలెం ఎస్ఐ మీసాల వెంకటేశ్వరరావు గారిని కలిసి ఈరోజు జాతీయ దివ్యాంగుల హక్కుల చట్టం పుస్తకావిష్కరణ మరియు పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని ప్రవేశపెట్టి సంవత్సరాలు గడుస్తున్నా నేటికి పోలీస్ స్టేషన్లో అవి అమలు కావటం లేదు. దివ్యాంగుల్ని కించపరిచిన, వారిని ఏదన్నా దాడులు చేసినా, భౌతిక దాడులు చేసినా వారి మీద చట్టాలు త్వరితగతంగా చర్యలు తీసుకోవట్లేదు. దీని మీద మేము సార్ని కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజు కూడా చాలామందికి ఈ చట్టం గురించి తెలియదు. చీరాల డివిజన్ పరిధిలోని ప్రతి పోలీస్ స్టేషన్లో ఇది అమలుపరచమని చెప్పి కోరాము. అయితే ప్రతి పట్టణ పోలీస్ స్టేషన్లో విధిగా వీల్ చైర్లు, ర్యాంపులు ఏర్పాటు చేయమని ఎప్పటి నుంచో కోరుతున్నాము. ఉదాహరణకి వేటపాలెం పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయమని చెప్పి గత సంవత్సర కాలంగా చెబుతున్నా నేటికి అది కార్యరూపం దాల్చలేదు. దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికైనా త్వరలో అది ఏర్పాటు చేస్తారని చెప్పి అనుకుంటున్నాము. దివ్యాంగుల హక్కుల చట్టం ప్రతి ఒక్కరూ విధిగా దీన్ని అమలుపరచాల్సిన బాధ్యత ఉంది. ప్రతి కాలేజీల్లో, స్కూల్స్లో, దాని తర్వాత విధిగా మన పట్టణ పోలీస్ స్టేషన్లో ప్రతి చోట దివ్యాంగుల హక్కుల చట్టాన్ని అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి అధికారులు దీని గురించి వారికి వివరంగా వివరిస్తారని చెప్పి కోరుతున్నాము. ధన్యవాదాలు.
బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని నవాబుపేట ఈద్గాలో బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని చీరాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి గౌరీ అమర్నాథ్ సందర్శించారు. ఈద్ నమాజ్ అనంతరం జరిగిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొన్నారు.
وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. या अल्लाह हमारे गुनाहों को माफ फरमा दीजिए। प्यारे अल्लाह हमें अपना बना लीजिए। या अल्लाह हमारी इन नमाजों को कबूल फरमा दीजिए, हमारी इबादतों को कबूल फरमा दीजिए। ए अल्लाह हम सब को सही रास्ता अता फरमा दीजिए। कुफ्र से, शिर्क से, बिदअत से, जहालत से, रस्मों से बचा दीजिए। आपस में इत्तेहाद और इत्तिफाक अता फरमा दीजिए।
అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరికీ, అదేవిధంగా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మా మైనార్టీ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మా కుటుంబానికి ఇచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా నేను మరి మరీ ముఖ్యంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఎంతో కష్టపడి ఈ నియోజకవర్గాన్ని మంచిగా అభివృద్ధి చేసి ముందు రోజుల్లో తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరిస్తే రాబోయే రోజుల్లో ఆ దేవుడి దయ వల్ల మనందరం కూడా ఆశీర్వదించి బక్రీద్ శుభ సందర్భంగా మీరందరూ కూడా అందరూ కూడా దేవునికి ప్రార్థించి చీరాల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పి ప్రార్థిస్తారని కోరుకుంటూ మరి ముఖ్యంగా ఎంఎం కొండయ్య గారి తరఫున మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మీకు చిన్న విన్నపం సార్, వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్తున్నారు అని చెప్పి మనసులో పెట్టుకోబాకండి. నాన్నగారికి మూడు పనులు చిన్న చిన్న పనులు అప్పచెప్పాను సార్.
వినుకొండ మండలంలోని ఏనుగుపాలెం గ్రామంలో పథకం కింద డెబ్బై ఒకటి లక్షల నిధులతో ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేసే కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించని లక్ష్యంతో ప్రభుత్వం జలజీవన్ మిషన్ పథకాన్ని అమలు చేస్తుందని తెలిపారు. ఏనుగుపాలెం గ్రామంలో డెబ్బై ఒక లక్షల భారీ వ్యయంతో ఈ పనులు చేపట్టడం ద్వారా గ్రామ ప్రజల దశాబ్దాల కల నెరవేరుతోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం.
చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు. ఈరోజు డెబ్బై ఒక లక్షల ముప్పై వేల అంచనాతో అరవై వేల లీటర్ల కెపాసిటీ తోటి పెద్ద వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపడుతున్నాం. అలాగే ఇంటింటికి పైప్ లైన్ వేయడానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇంకో దీంతో నాలుగు వందల యాభై కులాలకి మనం ఇంటింటి ట్యాప్లెట్స్ ఇస్తాం. ఇంకో మూడు వందల యాభై సుమారు ఇళ్ళకి ఒక ఇరవై ఐదు లక్షలు ఇమ్మని చెప్పేసి కలెక్టర్ గారిని కోరుతున్నాము. తప్పనిసరిగా ఈ స్కీమ్ అయిపోయేలోపుగా ఆ నిధులు కూడా సమకూర్చే బాధ్యత మేము తీసుకుంటాం. గత ప్రభుత్వాన్ని చూసాం, ఐదు సంవత్సరాలు ఈ జలజీవన్ మిషన్ ని పనులు ప్రారంభించడం చేతగాని అసమర్థ ప్రభుత్వం గత ప్రభుత్వం. నేను అడుగుతున్నానండి, ఐదేళ్ళు ఉన్నారు, ఇది కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులు సగం వాళ్ళు ఇస్తే సగం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మరి ఐదు సంవత్సరాలు గత పాలనలో ఎందుకు చేయలేకపోయారు? కారణం ఏంటి? ఐదేళ్ళు కాదు, వాళ్ళు యాభై ఏళ్ళ చేతగాని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం కంట్రిబ్యూషన్ ఇవ్వడం చేతకాని దద్దమ్మలు వాళ్ళకి మంచిగా ఇవ్వడం ఇష్టం లేదు జనాలకి. అంటే ప్రజల్ని ఎన్నిసార్లు మోసం చేయొచ్చు, మాయ మాటలతో మోసం చేయొచ్చు అనుకున్నారు తప్ప, అంటే ప్రజలు తెలియగలరు, పనులు చేయకపోతే గుర్తిస్తారు, అభివృద్ధి లేకపోతే మెచ్చుకోరు అని అనుకోలే. మాయ మాటలు చెప్పి కాలం గడిపారు, పబ్బం గడుపుకున్నారు. సంవత్సరం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని మాయ మాటలు చెప్పి అధికారంలో రాగానే రెండు వందల యాభై చొప్పున పెంచారండి. అది వాళ్ళ మాయ మాటలు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నిలబెట్టుకోలేదు. అన్ని మాయ మాటలు, మోసం మాటలు తప్ప ఒక్క పని పూర్తి స్థాయిలో నిలబెట్టుకోవడం ఒక్కటి లేదు. గత ప్రభుత్వం ఎన్నికల హామీల్లో పది శాతం కూడా నిలబెట్టుకోలేదు. కానీ ఇప్పుడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని మాటిస్తే చంద్రబాబు గారు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ప్రతి నెల అరవై.
పల్నాడు ప్రాంతంలోని విద్యార్థుల చదువుల కోసం ప్రత్యేకంగా సహాయం అందించేందుకు సదా సిద్ధంగా ఉంటారని ప్రభుత్వ చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రకటించారు. స్థానిక తిమ్మయ్యపాలెం రోడ్లోని ఈద్గా మైదానం నిర్వహించిన సామూహిక ప్రార్థనలో chief whip G V Anjaneyulu, D C C B person incharge Makkina Mallikarjunarao పాల్గొన్నారు. ఈద్గా మైదానానికి తరలివచ్చిన ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు.
المؤمنین والمؤمنات فرما۔ اے اللہ خصوصاً ہم لوگ اپنے اے اللہ ہم کو اے کرتے کرتے اے اللہ مرنے کی توفیق عطا فرما۔ شیطان کے وسوسوں میں اے اللہ اے اللہ ہماری کر سکتے اے اللہ ہم کو کر گزرنے اے اللہ تیری الفت کو پیدا فرما۔ اے اللہ اگر اعمال کرنے میں اللہ تیری مدد بھی شامل ہے، حال ज़मीन से घास उखड़ कर चली जाती है अल्लाह वैसा ही हम लोग अल्लाह दुनिया से अल्लाह ज़मीन के अंदर आ जाते हैं। उनको अल्लाह जो भी अल्लाह इरादे हैं अल्लाह ज़ुबान से नहीं बोल सके अल्लाह दिल के अंदर अल्लाह रख लिए हैं अल्लाह तमाम ख्वाहिशात को कबूल फरमा। अल्लाह हमारे इस मुख्तसर दुआ को हुज़ूर पाक सल्लल्लाहु बाकी करके जाओ।
అంటే శాంతికి, బక్రీద్ పండుగ అంటే భక్తికి త్యాగానికి గుర్తుగా ప్రతీకలుగా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాం. దాన్ని వచ్చే రంజాన్ పండుగ లోపు దాన్ని అంతా కూడా కంప్లీట్ చేయాలని పెద్దల్ని కోరుతున్నాను. అట్లాగే నేను ఒక చిన్న నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చాను, కష్టాల్లో చదువుకొని వచ్చాను. అందుకని ముస్లిం సోదరులందరూ కూడా మన ప్రాంత పల్నాడు జిల్లాలో కావచ్చు, వినుకొండలో కావచ్చు, మన దేశంలో కూడా చదువుకున్న వాళ్ళ శాతం తక్కువ. ఈ మధ్య చదువుకున్న వాళ్ళందరూ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, బ్రహ్మాండంగా మార్కులు వస్తున్నాయి. ఆడపిల్లలు కూడా డాక్టర్లు అవుతున్నారు మన దగ్గర చదివినటువంటి వాళ్ళు మన వినుకొండని. మీ అందరినీ కోరేది ఏంటంటే, మా నాన్న అప్పులు చేసి చదివించాడు, నన్ను కష్టాల్లో చదివించాడు. కాబట్టి ఈరోజు నేను ఒక ఆర్థిక ప్రగతి నాలుగు అడుగులు ముందుకెళ్ళాను. పేదరికాన్ని జయించాలంటే, అధిగమించాలంటే చదువు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. అందుకని ముస్లిం సోదరులందరినీ పిల్లల్ని బాగా చదివించాలని కోరుతున్నా. అట్లాగే ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకి స్కాలర్షిప్ ఇచ్చే విధానాన్ని పెద్దల్ని పెట్టమని నేను కోరుతున్నా. వందల మంది పేద పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకి ఇంజనీరింగ్ పై చదువులు చదవడానికి ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ మన సమాజం నుండి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి మసీదు నుండి కొంత డబ్బులు వసూలు చేస్తే, నేను రానున్న పది సంవత్సరాలు ఒక ఇరవై ఐదు శాతం నేను మీరు ఎంత కలెక్ట్ చేస్తే, మీరు పది లక్షలు కలెక్ట్ చేస్తే నేను అందులో ఇరవై ఐదు శాతం ఇస్తాను. మీరు ఇరవై లక్షలు కలెక్ట్ చేస్తే అందులో ఇరవై ఐదు శాతం నేను ఇస్తాను. అదందరం కూడా కలిసి పేద పిల్లలు చదివించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ముస్లిం సోదరులందరినీ కోరుతున్నా. నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఆలోచించట్లేదు. నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నేను పేద కుటుంబం నుండి వచ్చాను కాబట్టి పేదరికంలో చదువుకున్న పిల్లలకి అండగా ఉండాలనేది నా సంకల్పం. చాలా మంది ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్కరు చదువు కోసం పదివేలు ఖర్చు పెట్టే వాళ్ళు ముందుకు రండి, కనీసం ఐదు వేలు ఖర్చు పెట్టే వాళ్ళు ముందుకు రండి. ఇక్కడ ఒక మూడు వందల మంది పిల్లల్ని చదివించేటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వచ్చి ఒక స్టూడెంట్ చదివించిన మనం చాలా మందిని చదివించవచ్చు. కాబట్టి మన ముస్లిం సోదరులందరూ ఆర్థిక ప్రగతి సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దానికోసం చదువులు ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.